కర్నూలు సమీపంలో ఉన్న జగన్నాథ్ గడ్డు పైన ట్రిపుల్ IT సమీపంలో రూపాల సంగమేశ్వరుడు ఈశ్వరుడు దేవాలయం ఇది. చాలా ప్రాముఖ్యత సంచరించుకుంది. 7 నదులతో కూడిన అక్కడి నుంచి ఇక్కడ శివుని తీసుకొచ్చి ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా సుందరంగా నిర్మించారు. చాలామంది పర్యాటకులు వస్తుంటారు ఇక్కడికి. నేను కర్నూలులో ఉన్న చాలాసార్లు రావాలనుకున్నా రాలేని పరిస్థితి, కానీ ఈరోజు ఖచ్చితంగా రావాలనుకున్నా వచ్చాను. శ్రీ రూపాల సంగమేశ్వర స్వామి ఇక్కడ చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. స్వామి దేవుడా, స్వామి దేవుడా, చాలా సుందరంగా ఉంటుంది ఇక్కడ. ధ్వజస్తంభం, నాగదేవుడు. ఇది జగన్నాథపేట పైనుంచి కర్నూలు నగరం చుట్టుపక్కల ప్రాంతం ఇది. చాలా బాగుంటుంది. చాలా ఎక్సలెంట్. ప్రకృతి ఒడిలో ఉన్నాము అనుకోవడానికి ఇదే నిదర్శనం. చల్ల ప్రదేశం, కర్నూలు సమీపంలో ఉంది, కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే. ఇప్పటికీ గుడిలోకి పోయేందుకు ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు మనం రూపాల సంగమేశ్వరం దేవాలయంలోకి పోతున్నాం. చూస్తున్నారుగా రూపాల సంగమేశ్వర స్వామి ఈశ్వరుడు, శివపార్వతులు ఉన్నారు. రూపాల సంగమేశ్వర స్వామి దేవాలయం చాలా కర్నూలు ఎవరైనా వస్తే కూడా ఈడ పుల్లారెడ్డి కాలేజ్ సమీపంలోనే ఉంది. ఆటోలు నిత్యం ఉంటాయి ఇక్కడ. ఓనర్స్ ఎవరైనా పర్యాటకులు కూడా రావచ్చు. చాలా చక్కగా, చల్లగా, అందంగా అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది సీసీ కెమెరాను కూడా ఏర్పాటు చేశారు. పర్యాటకులు వస్తుంటారు. ఇంకా చాలా చల్లగా ఉంది ఇక్కడ. కొండ ప్రాంతం కాబట్టి చాలా బాగుంది.
చాలా చక్కగా చెక్కారు. ఆనాటి శిల్పులు చెక్కిన చెక్కడాలు ఈనాటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి. పర్యాటకులు ఇటు కూర్చోవడానికి కూడా బాగుంది ఇక్కడ. గ్రౌండ్ ఇక్కడ. శిలలపై శిల్పాలు చెక్కారు అన్నట్టు చెక్కారు. నిజంగా ఆధ్యాత్మికంగా మన భారతదేశం ముందుకు పోవాలి, కానీ అవంతరాలు ఎదురవుతూ ఉన్నాయి. అయినా కూడా ఎక్కడో ఒక చోట మేడ మండపం కూడా ఉంది ఇక్కడ. ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి బాగుంది ఇక్కడ. నాగమేఘ ఈ వారం పోయలేమే.
ఇది త్రిబుల్ IT, మన దేవాలయం దగ్గరలోనే త్రిబుల్ IT కూడా ఉంది. ఇది ఇందిరమ్మ కాలనీ. కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఇది మాత్రం ఈ గృహాలు అలాగే ఉండిపోయినాయి. 2000 గృహాలు కట్టినేటివి మధ్యలో ఆపేసుకున్నారు. కొన్ని నిర్మాణాలు జరిగినాయి. కానీ ఏదేమైనా ప్రభుత్వం కూడా, వచ్చే ప్రభుత్వం కక్ష సాధింపు కాకుండా గత ప్రభుత్వంలో ఆపిన పనులు చేపట్టి ముందు సాగిస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఆ దిశగా పాలకులు మార్పు రావాలని ఆశిద్దాం. వచ్చింది ఆధ్యాత్మికంగా, <laughs> చెప్తున్నదే రాజకీయం.